హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో కనుమ పండుగ రోజున తీసిందండి. కనుమ పండుగ రోజు వచ్చేసి సాయంత్రంగా గుడికి బయలుదేరుతామండి. దానికి ముందు వచ్చేసి ఉదయాన్నే అమ్మవారికి ఇంట్లోనే దండం పెట్టుకుంటామండి మేము. చీర రైక అన్నీ పెట్టేసి మూడు బొమ్మలు చేసేసి దీపము ప్రసాదం అన్నీ పెట్టి దండం పెట్టుకుంటామండి. టెంకాయ కొట్టేసి అలాగే వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత కోడిని కోసేస్తామండి. ఆ దేవుడి రూమ్లో వచ్చేసి మనకు కులదైవం అందరూ ఉంటారు కాబట్టి అక్కడ కోడిని అంతా కోయని కుదరదండి. సో అందువల్ల వచ్చేసి బయట పెట్టేసి పూజ చేసుకుంటామండి మేము. ఎప్పుడైనా సరే మేము వాళ్ళిద్దరూ తనీగా ఉంటారు కాబట్టి పూజ ఎప్పుడు ఇలా చేసుకోరు. అలాగ వచ్చేసి మేము అందరు కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నప్పుడే చేసుకుంటే పూజ బాగుంటుందని చెప్పేసి ఎప్పుడైనా కనుమ పండుగ రోజున ఇలా పూజ చేసుకునేసి సాయంత్రంగా గుడికి బయలుదేరుతామండి. ఆ తర్వాత వచ్చేసి ఎవరైనా సరే గుడి దగ్గర వెళ్ళి చేసుకుంటున్నారు చాలామంది. మా అలవాటుకు వచ్చేసి మేము ఇక్కడ ఇంట్లో దండం పెట్టుకునేసి తర్వాత అలాగే వచ్చేసి సద్ది పెడతాదండి మా అత్తగారు. ఎప్పుడైనా సరే పెరుగన్నం చేసి అందరి పిల్లల్ని కూర్చోబెట్టేసి పెడతారు, అది బాగుంటుంది. తర్వాత గుడి దగ్గర చేసుకునే వాళ్ళు చేసుకుంటారండి. మేము ఇలాగే చేసుకుంటున్నాము. సాయంత్రంగా గుడికి బయలుదేరుతామండి. సద్ది పెట్టేది చాలా బాగుంటుందండి. పెరుగన్నంలో ఎర్రగడ్డలన్నీ వేసి పిల్లల్ని కూర్చోబెట్టి అందరికీ వరుసగా పెట్టేదండి, అదే కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.